తిరుపతి శ్రీ మహాసరస్వతి నమః, శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీగురుభ్యో నమః. హరి ఓమశ్చ పరమోక్తిం విశేష విశిష్టాయ శ్రీమాన్ శ్రీపతః గోత్రోద్భవస్య పరమగోత్రవస్య శ్రీ అభితకుచలాంబాశ్రిత అరుణాచలేశ్వర స్వామినః మమ గిరిప్రదక్షిణా కార్య దిగ్విజేతాశుద్ధ్యర్థమశ్చతమాన్యతమానస్య కాశ్యపగోత్రభవస్య చైతన్య సర్వనామధేయస్య సహ కుటుంబానామశ్చతమాన్యతమానస్య గోత్రభవస్య కౌణగోత్రభవస్య సురేష్ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యభయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం.
కౌండిన్య సంధ్య
సమయం ఇప్పుడు నాలుగైందండి. నాలుగింటికి ఎంతమంది ఉన్నారో చూడండి. అరుణాచలంలో ఇక్కడ తమిళనాడు ప్రాంతీయంలో ఉన్నటువంటి వారు పౌర్ణమిని బాగా విశేషంగా చూసుకుంటారు కాబట్టి ఆ రోజున గిరి ప్రదక్షిణ వీళ్ళకి అలవాటు.
చేస్తా
అది రాను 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 పౌర్ణమి నాడే చెయ్యాలి అని పడిపోయింది. కానీ అరుణాచలంలో పౌర్ణమి నాడే అవసరం లేదు, ఎప్పుడైనా సరే గిరి ప్రదక్షిణం చేయవచ్చు.
సరే.
పౌర్ణమి తిథితో సంబంధం లేదు,
ఎందుకు ఈరోజు ఇంతమంది,
ఏ రోజైనా సరే గిరి ప్రదక్షిణం చేయవచ్చు.
ఎందుకు ఈరోజు అందరి ఇది పట్టిన ఇది
చూద్దాం.
సిక్స్టీన్ది.
నైరుతి లింగం, వాయులింగం. Good friends for our team సభ్యులందరూ కూడా కలిసి వారి కుటుంబానికి ఆర్థిక సహాయం అందించడం కూడా జరిగింది. మీ అందరూ సహాయం సహకారం చేశారు, సహాయం చేశారు. అందులో భాగంగా నాకు నేను చెయ్యాలనుకున్నది పంపించంగా అమౌంట్ అంతా కూడా టోటల్ అవడంలో రౌండ్ ఫిగర్ చేయడంలో నేను కొంత అమౌంట్ ఎక్స్ట్రా వేశాను. దాంతోపాటు ఇంకా వేరే వాళ్ళు స్నేహితులు మిత్రులు పంపించినటువంటి కొంత అమౌంట్ ఉండిపోతే మళ్ళీ నాకు, అంటే నేను ఎక్స్ట్రా పంపించారు కాబట్టి అది నాకు మళ్ళీ పంపించేశారు నా అమౌంట్ నాకు. అయితే నేనేమన్నానంటే నాకు అమౌంట్ పంపించకండి, అది వాడికి వాడేయండి అంటే ఆల్రెడీ మనం వాళ్ళకి ఇచ్చేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇవ్వడం బాగోదు, కుదరదు అని అంటే అప్పుడు నేను అన్నాను అరుణాచలం వచ్చాక అయితే ఆ డబ్బులతోటి నేను ఆయన పేరు మీద నేను ఏదో సేవ చేస్తానని అనుకున్నాను అన్నాను అన్నమాట. దాని నిమిత్తంగానే ఈ చైత్ర పౌర్ణమి అంటే ఈ రోజున నేను అరుణాచల క్షేత్రంలో ఉన్నాను, శబరిమల యాత్ర చేస్తూ. ఇప్పుడు మన దుర్గా మామగారిది ఆత్మ శాంతించాలని వారి పేరు మీద వారి కోసం ఓకేనా ఉన్నంతలో బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకుంటున్నాను. అది అందరికీ కూడా భక్తులందరికీ కూడా పంచుతాను. నిలువుగా పెట్టు స్వామి, మన దుర్గామామ కోసం చేసేది.
ఓకే.
బిభ్రరాగహి
అంతరిక్షే దివ్యేషామన్నం వాతో వర్షవిషవస్తేభ్యో దదప్రాచేర్దదక్షిణామేతవర్ధనం ఉర్వారుకమబంధనాన్ మృత్యోర్ముక్షేయమామృతాద్ యో రుద్రో అగ్నవ్యో అప్సు యవోషధేజు యో రుద్రో
స్మృతిశ్చ మే
జ్యోతిశ్చ మే సువశ్చ మే ప్రాణశ్చ మే పానశ్చ మే వ్యానశ్చ మే సుశ్చ మే చిత్తం చ మహాధీరం చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రం.
వాశ్చ మే
కుబేరలింగం, ఈశాన్యలింగం, ఇంద్రలింగం. ఇప్పుడు చెప్పు అయ్యప్ప. దా చెప్పు స్వామి, ఇక్కడ ఓయ్ తెలుగే కదా, ఇక్కడ నువ్వు మాట్లాడు చెప్పు. కెమెరా ముందు చెప్పడానికి ధైర్యం లేదు కానీ అడుక్కు తినడానికి మాత్రం ధైర్యం వచ్చిందా? కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి, కష్టపడి సంపాదించడం చేత కాదు స్వామి శరణం. తెలుగు వాళ్ళ పరువు తెస్తున్నావు నువ్వు ఇక్కడికి వచ్చి. ఇది అరుణాచలంలో జరుగుతున్నటువంటి పెద్ద స్కామ్లు ఏంటంటే, దగ్గర దగ్గర నేను ప్రతి నెల అరుణాచలం వస్తాను.
Last time last time two hundred ఇచ్చాను నేను.
ఇలాంటి బ్యాచ్ ఇద్దరు ముగ్గురు కనబడుతూ ఉంటారు. సాల్వ్ బాగా చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. మేము దారా దూరం నుంచి వచ్చామండి, మా బ్యాగులు పరసలు పోయేయండి, డబ్బులు పోయేయండి, మా దగ్గర ఏమీ లేవండి, మాకు డబ్బులు ఏమన్నా ఇవ్వండి ఛార్జీలకని అడుగుతారు. వాడు వేసుకుంది ఖద్దరు చొక్కా, లెనిన్ క్లాత్ షర్ట్ అది.
మంచిగా తయారైంది.
వాడు బ్రహ్మాండంగా తయారయ్యి మాకు డబ్బులు ఇవ్వండి అని అడుక్కుంటున్నాడు. తమిళనాడు వచ్చి తెలుగు వాళ్ళ పరువు చేస్తున్నాడు ఆ స్వామి. నేనన్నా నేను ఇస్తా, వీడియో ఆన్ చేయంగానే నేను వెళ్ళిపోతున్నాడు అలాగే. ఏ తప్పు చేయనప్పుడు నిజంగా పర్సు పోతే డబ్బులు పోతే వీడియో ఆన్ చేయంగానే చెప్పాలి కదా. అది ఇలాంటివి స్వామి శరణం అనకూడదు కానీ మాటలు వస్తున్నాయి. కానీ ఇలాంటి వాళ్ళు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా ఇలాంటి వాళ్ళకి సహాయం చేయకండి, దయచేసి సహాయం చేయకండి. స్వామి శరణం.